ఐదు January ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు చూసుకున్నట్టయితే జెండా పాట వాళ్ళు ఇరవై మూడు వేలు చేశారు. నిన్నటి మీద ఒక నూట యాభై రూపాయలు తగ్గింది. మార్కెట్ పరిస్థితి ఎట్లా ఉందనేది రైతుల మాటల్లోనే వినండి మీరు పూర్తిగా వీడియో. అన్న ఎంత పడింది అన్న ఇలా ఎంత పడింది?
ఇరవై మూడు వేలు పడింది జెండా పడి ఇరవై మూడు వేలు పడింది.
అంటే జెండా మీది
అడిగే దిక్కే లేదు, అందరి అంతే కుట్టిన అన్నీ వాపసు పోయాయి.
మరి కుడుతున్నావు కదా,
కొట్టుకొని
అంటే మళ్ళీ రిటర్న్ తీసుకుపోతాను.
కరోనా
ఇవాళ రిటర్న్ మా మార్కెట్ పరిస్థితి ఎట్లుంది ఇవాళ?
డౌనే ఉందండి.
డౌనే ఉందా? ఆడ ఉండొచ్చు. ఎంత పోయింది అన్న?
ఇది పంతొమ్మిది వేలు అంటున్నా, నేను ఇయ్యలే ఇంకా ఇంకా
ఏ సీడ్ ఏంటిది ఇది?
ఏది మైకో వేసేసి
ఎట్లుంది రేట్లు ఎట్లా తీసుకుంటున్నారు? చూసిన మార్కెట్ ఏంది పరిస్థితి?
మార్కెట్ పరిస్థితి బాగాలేదు, చాలా ఘోరంగా ఉంది.
అసలు ఎంత అనుకున్నా, ఎంత పోద్ది అనుకున్నావు ఇవాళ?
నేను ఇరవై మూడు వేలు పోదాం అనుకున్నాను.
కాయ బాగానే ఉందంట.
బెస్ట్ సరుకు ఇది, క్వాలిటీ కూడా మళ్ళీ ఈ ప్యూర్ రెడ్ క్వాలిటీ.
పంతొమ్మిది వేలు అడిగారు, ఇయ్యలేదా అన్న?
పంతొమ్మిది వేలు.
ఎంత ఎంత అడిగారు
పదిహేను వేలు పదిహేను వేలు ఐదు వందలు అడుగుతున్నారు.
మరి? అమ్మినవా మరి?
అమ్మలేదన్న, ఏసీలో కానీ ఇంటికి రిటర్న్ చేసుకోదామని.
ఏంటి సీడ్ ఏంటి తీసుకుంది?
జమునా వన్ వన్ సిక్స్ అన్న.
ఓకే. దేనికట రేటు తగ్గించారు బాగా ఇవాళ?
వాళ్ళు మొత్తం వాళ్ళు వాళ్ళ సర్కిల్ చేసుకొని మొత్తం రేటు తగ్గించారు.
కాయ బాగానే ఉంది క్వాలిటీ, కొంచెం అక్కడక్కడ మచ్చ ఉన్నాయి, అవి కూడా ఏం చూసుకో.
అవి మొన్న వానకి దెబ్బ దెబ్బతిని మచ్చ మచ్చ.
ఎంత అడిగారు అన్న? ఎంత పోయింది? ఎంత అంటారు అసలు? ఇరవై. దేనికట తగ్గించింది రేటు? పదునుందండి.
రెండు రెండు.
ఎంత అడిగారు అన్న?
అడగలే,
అడగలేదు. ఇవి
ఇవి అడగలేదు.
పదహారు వేలున్నర అడగారు. పదహారు వేలు.
నేను ఇది రెండు రోజులు ఒక ఎండ పోసి మళ్ళీ ఎండ పెట్టించాను.
ఎక్కడ బాబు మీది? ఎంత పడింది ఇది?
ఇరవై రెండు వేలు
ఇరవై రెండు వేలు పడింది. విత్తనం ఏంటిది ఇది?
Triple nine
ఏ త్రిబుల్ నైన్. ఎంత వేసిన ఎకరమా?
ఎకరం బాటి
ఎన్ని బస్తాలు అయినాయి?
పది బస్తాలు.
ఈరోజు జెండా పాట పడిన లాట్ ఇది. ఇది వచ్చేసరికి ఇరవై మూడు వేలకు జెండా పాట అయితే చేయడం జరిగింది. సో ఈ రైతు నల్గొండ నుంచి రావడం జరిగింది. సో ఎకరంలో పండిన పంట ఇది. క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. మంచిగా ప్యూర్ డ్రై ఉండి మంచిగా కాయ రంగు ఉంటే మటుకు మంచి రేట్లే పడుతున్నాయి. అంటే డ్రై సరుకుకి ఎక్కువగా మనకి దాంతోపాటుగా డీలక్స్ క్వాలిటీలకి ఎక్కువగా మనకి సేల్స్ అయితే ఉంది.
ఎంత పడిందండి ఇది?
ఇరవై రెండు ఇరవై రెండు వేలు.
విత్తనం ఏంటిది ఇది?
ఎస్ఎస్ని అగ్నివన్ అగ్నివన్ ఎస్ఎస్ని అగ్నివన్
ఎస్ఎస్ని అగ్నివాన్ కూడా వేసినా? అదెంత ఎంత వేసినావు?
శీర్షకం
ఆ దగ్గర ఎంత చేరుసాగం అంటే ఆ దగ్గర ఈ దగ్గర ఎట్లా రెండు ఎట్లా ఉన్నాయి సీడు?
అంటే ఎకరా రెండు ఎకరాలు ఐదు ఎకరాలు అదే సీడ్ మంచిగా చచ్చింది మొత్తం తోట.
తోట విల్ట్ వచ్చిపోయింది.
రెండు తెగులు తగులుతుంది.
సో ఎక్కడ మీది?
మాది మోతే.
ఇక ఆర్మూరు అయితే మటుకు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల లోపు అయితే తీసుకున్నారు ఇవాళ. తర్వాత త్రీ థర్టీ ఫోర్ కానీ నెంబర్ ఫైవ్ రకాలకైతే పెద్దగా సేల్స్ అయితే నాకు కనిపించలేదు. తాలు కూడా అంతే, ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు ఆ రేంజ్లో అయితే తాలు కూడా కొనడం జరిగింది ఆర్మూర్ తాలు. ఎంత పడిందండి ఇది? ఏంటి సీడ్ ఏంటిది ఇది?
ఆర్మూర్
ఎంత పడింది రేట్ ఇది?
పద్నాలుగు వేలు అంటారు.
పద్నాలుగు. ఎక్కడ మీది?
నల్గొండ జిల్లా కెనాల్ మండలం.
ఎన్ని ఎంత ఎంత వేసినావు ఇది?
ఎకరం వేసిన
ఎట్లా దిగుబడి ఎట్లా వస్తుంది?
దిగుబడి అంటే ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు
ఎన్ని బస్తాలు వచ్చినాయి?
ఏడు ఏడు క్వింటాలకు వచ్చింది.
ఏడు క్వింటాలు వచ్చింది.
First cutting first cut రేటు తక్కువ ఉంది.
First cutting. అంటే rate తక్కువ ఉందంట.
రేటు వీళ్ళు ఇదివరకు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు పోయేది.